ఈ పసుపు తాడుని ఎప్పుడు మార్చుకోవాలి మంగళసూత్రాన్ని అని మనకి ఇంకొక సందేహం వస్తుంది. మంగళవారం, శుక్రవారం, అలాగే అష్టమి, ఈ మూడు తిథుల్లో కాకుండా మీరు ఎప్పుడైనా మార్చుకోవచ్చు. అదే తిథులంటే మంగళవారము, శుక్రవారము కాకుండా అష్టమి కాకుండా మీరు ఎప్పుడైనా గుచ్చుకోవచ్చు. కానీ మంగళసూత్రాన్ని గుచ్చుకునేటప్పుడు మాత్రం ఎప్పుడో ఒకటి పాటించాలి. పరగడుపున మంగళసూత్రాన్ని గుచ్చుకోకూడదు అని చెప్పి చెప్తారు మన పెద్దవాళ్ళు. ఏదైనా కాస్త పెరుగన్నం కానీ ఏదైనా ఇంత ఆహారాన్ని తీసుకుని అప్పుడు మంగళసూత్రాన్ని మనం గుచ్చుకోవాలి. అలానే గుచ్చుకునేటప్పుడు కూడా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే అని మనం ఆ మంత్రాన్ని అలా జపిస్తూ ఎవ్వరితోనూ మాట్లాడకుండా గుచ్చుకున్నంతసేపు అలాగే మౌనంగా ఉండాలి. మౌనంగానే ఉండి గుచ్చుకుని మెళ్ళో వేసేసుకున్న తర్వాత అప్పుడు మీరు మాట్లాడచ్చు. అలానే ఎప్పుడు మనం తలస్నానం చేసేటప్పుడు సువాసిని స్త్రీలు ఎప్పుడైనా సరే తలస్నానం చేసేటప్పుడు ఏం చేయాలి అంటే పసుపు రాసుకోవాలి మంగళసూత్రానికి.